జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. కరోనా మనకు ఎప్పుడు వచ్చింది? ట్వంటీ ట్వంటీ వన్లో. ఆ కరోనా తగ్గే ఆ కరోనా సమయంలో మేమంతా మేము మేమిద్దరం, మామగారు, మాతో పాటు ఒక అసిస్టెంట్, ఒక డ్రైవరు, ఒక వంట మనిషి, ఈ ఆరుగురం కలిసి మేము ప్రయాణం చేసాం. నూట ఎనిమిది దివ్యదేశాలు ఉన్నాయి మనకు భారత్లో. ఒక రెండు దివ్యదేశాలు మనకు పైన ఉంటాయి, అంటే మన దేహం చాలించిన తర్వాత అక్కడికి వెళ్తాం. ఒకటి పాలకడలి, రెండవది పరమపదం. ఆ రెండు పోతే నూట ఆరు దివ్యదేశాలు. నూట ఆరులో నూట ఐదు మాత్రం భారత్లో ఉన్నాయి, ఒకటి నేపాల్లో ఉంటుంది. ఇవన్నీ ఎంతోమంది కొంతమంది చూడగలిగారు, అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని. అలా కాకుండా కరోనాను తగ్గించమని ప్రార్థన చేయడం కోసం కరోనా సమయంలోనే మేము బయలుదేరాం ఒక వ్యాన్ తీసుకొని. ఆ వ్యాన్ తీసుకొని ఎక్కడా మేము బయట తినకుండా వ్యాన్లోనే వండుకుంటూ ఆ విధంగా మా ప్రయాణం కొనసాగింది. ముందుగా ద్వారకను సేవించుకున్నాం. అంటే ఉత్తరంలో తొమ్మిది ఉంటాయి. ద్వారక, మథుర, గోకులం, జోషిమఠ్, దేవప్రయాగ, బద్రీనాథ్, అయోధ్య, ముక్తినాథ్, నైమిషారణ్యం. ఇవన్నీ నార్త్ సైడ్ ఉంటాయి. అట్లా తొమ్మిది దివ్యదేశాలు అక్కడ సేవించుకొని మళ్ళీ తిరిగి తమిళనాడుకు వచ్చాం. తమిళనాడులో ఎనభై రెండు దివ్యదేశాలు ఉంటాయి. అలాగే కేరళకు వెళ్ళాం. కేరళలో పదమూడు దివ్యదేశాలు. మన ఆంధ్రాలో ఉన్నాయి రెండు దివ్యదేశాలు. రెండు దివ్యదేశాలు, ఒకటి తిరుపతి, రెండవది అహోబిలం. ఇలా మొత్తం నూట ఆరు దివ్యదేశాలు తిరిగాం. ఒక ఆరు మాసాలు పట్టింది, ఆరు నెలలు తిరిగి మళ్ళీ క్షేమంగా ఇల్లు చేరుకొని ఈ దివ్యదేశాలంటే ఏమిటి అవన్నీ మనకు తెలియజేయాలి కొంతమందికి అని భారతదేశంలో ఉండే నూట ఎనిమిది ఇళ్ళకు వెళ్ళి ఒక్కొక్క దివ్యదేశం పేరు చెప్పి మీ ఇంటికి ఈ దివ్యదేశం పెట్టుకోండి, మీ ఇంటికి బాగుంటుంది, ఈ నామకరణం చేయటం. అంటే పలానా శ్రీరంగం ఉన్నది, పలానా తిరుపతి ఉంది, మీ ఇంటిలో పారాయణం చేయటం, విష్ణుదాసం పారాయణం చేసేసి వాళ్ళకు ఒక మేమంటాం ఫోటో, ఈ దివ్యదేశం ఫోటో ఇవ్వటం, వాళ్ళకు ఆశీర్వచనం చేయటం. అలా మా ప్రయాణం భారత్లో నూట ఎనిమిది ఇండ్లు పూర్తి చేసుకున్నాం. అయిన తర్వాత అమెరికాకు కూడా పిలుపు వచ్చింది, మీరు కూడా అమెరికాకు వచ్చి మా ఇళ్ళల్లో కూడా దివ్యదేశ పారాయణం చేయాలి. దీనికి పేరేం పెట్టామంటే ఇంటింటా దివ్యదేశ పారాయణం, అన్ని సమస్యలకు పరిహారం దివ్యదేశ పారాయణం అని పెట్టుకున్నాం. అలాగే అమెరికాలో కూడా ఒక ఆరు స్టేట్లలో, ఒకే స్టేట్లో పూర్తి అయ్యేది, ఆరు స్టేట్లలో వాళ్ళు రమ్మన్నారు. అట్లాంటా, చికాగో, డల్లాసు, సియాటిల్, అలా కాలి కాలిఫోర్నియా అవన్నీ కూడా తిరిగి అక్కడ ఐదు నెలల్లో నూట ఎనిమిది దివ్యదేశాలు పూర్తి చేసుకొని మళ్ళీ క్షేమంగా మళ్ళీ ఇంటికి చేరుకున్నాం. అది లాస్ట్ ఇయరే. అది రెండు వేల రెండు వేల రెండు ఇరవై ఒకటిలో అదైతే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇది ఇక్కడ చేశాం. ఇప్పుడు ఇక్కడ కెనడాలో కూడా దివ్యదేశ పారాయణ చేయాలని ఒక సంకల్పం. ఎలాగో మా అల్లుడు మా కూతురు ఉంది ఇక్కడే, సరే ఇక్కడికి వచ్చాం. ఇక్కడ కూడా మన ఇళ్ళల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పారాయణ చేస్తూ ఒక దివ్యదేశాన్ని మీకు అందరికీ కూడా నామకరణం చేయాలని సంకల్పం. దివ్యదేశాలంటే ఏమిటి, ఎలా ఏర్పడ్డాయి? మనకు ఐదు రూపాల్లో చూపిస్తాడు స్వామి. ఐదు రూపాల్లో అంటే స్వామి ఎన్నో అవతారాలు ఉన్నాయి. దానిలో అవతారాలు కొన్నే మనం చూడగలుగుతాం, పది అవతారాలు. ఆ పది అవతారాల కంటే ఐదు ముఖ్యమైనవి. ఐదు రూపాలు, అవతారాలు వేరు, రూపాలు వేరు. ఒక రూపం వచ్చేసి మొదటి రూపం మనకు పరమపదం. పరమపదంలో స్వామి బంగారు సింహాసనం పైన ఒక కాలు ముందుకు చాపి ఒక కాలు ముడుచుకొని కూర్చుంటాడు. స్వామి వెనకాతల వెయ్యి పడగలతోని శేషుడు ఉంటాడు. ఇటు ప్రక్క అటు ప్రక్క కన్యలు వింజామర వీస్తూ ఉంటారు. స్వామి ప్రక్కన ముగ్గురు అమ్మవాళ్ళు ఉంటారు, శ్రీదేవి, భూదేవి, నీలాదేవి. ఈ ముగ్గురు అమ్మవాళ్ళు వెంచేసి ఉంటారు. అది మొదటి రూపం పరమపదం. మనం పరమపదం వెళ్ళాలంటే ఏం చేయాలి? ఒక ఆచార్యుడు కావాలి. మన కెనడా రావాలంటే వీసా కావాలి కదా. అలాగే పరమపదం కావాలంటే గురువు గారు కావాలి. ఆ గురువు ఉపదేశం కూడా కావాలి మనకు. అంటే మీకు స్కూళ్ళలో చెప్పినప్పుడు వాళ్ళు ఆ గురువులు, ఏదైనా భక్తితో ఉపదేశించే వాళ్ళు అదో గురువులు. అట్లా గురువు ఉపదేశం కావాలి. గురువు ఉపదేశం అంటే మనం చివరికి పరమపదం చేయగలం. పరమపదం మొదటి రూపం. ఇక రెండవ రూపం పాలకడలి. పాలకడలి అంటే క్షీరాబ్ది. పాల సముద్రంలో స్వామి పడుకొని ఉంటాడు. ఎవరి మీద? శేషుడి మీద. ఆ శేషుడి మీద పడుకున్న స్వామి దగ్గర ఇద్దరే అమ్మవాళ్ళు ఉంటారు. ఒకటి శ్రీదేవి, రెండవది భూదేవి. మూడో అమ్మవారు పైనే వదిలేసి వచ్చాడు స్వామి కిందికి. అది రెండవ రూపం. ఇక మూడవ రూపం శ్రీకృష్ణుడు, శ్రీరామచంద్రుడు. ఈ రెండు అవతారాలు కలిస్తే ఒకే అవతారంగా భావిస్తారు. అది మూడవ రూపం. శ్రీకృష్ణుడు ఎక్కడ పుట్టాడు?
మధురలో పుట్టాడు. రాముడు అయోధ్యలో. రాముడు ఎన్ని గంటలకు పుట్టాడు? మధ్యాహ్నం పన్నెండు గంటలకి. శ్రీకృష్ణుడు రాత్రి పన్నెండు గంటలకి. మధురలో ఉన్న నది పేరేంటి? యమునా నది. అయోధ్యలో ఉండే నది పేరు సరయూ నది. ఈ రెండు రూపాలు ఒకటే. శ్రీకృష్ణుడు శ్రీరామచంద్రుడిగా ఉన్నది మూడవ రూపం. ఇక నాలుగవ రూపం మన హృదయంలోనే ఉంటాడు స్వామి. ఇది నాలుగవ రూపం. మన హృదయంలో ఉన్నాడా? ఉన్నాడు. ఉంటేనే మనం ఇక్కడ కూర్చున్నాం, ఇన్ని రోజులు పూజ చేశాం, తిరుగుతున్నాం, మాట్లాడుతున్నాం, చూస్తున్నాం. వీడు కాస్త నేను వెళ్ళిపోతానంటే మనల్ని కూడా పంపించేస్తారు. ఇది నాలుగవ రూపం. హృదయంలో ఉండే అంతరాత్మను చూడాలి. హృదయంలో ఉండే స్వామిని మనం ఎప్పుడు కనిపెడుతూ ఉండాలి. ఆ స్వామిని రోజు ప్రార్థన చేయాలి. స్వామి నువ్వు జాగ్రత్తగా ఉండు, ఉంటేనే మేము ఉంటామని చెప్పేసి ప్రార్థన చేయడమే నాలుగవ రూపం. ఇక ఐదవ రూపం వచ్చేసి అర్చామూర్తి. మనం ఇన్ని రోజులు అర్చామూర్తిని ప్రార్థన చేశాం. అర్చామూర్తి అంటే ఒక విగ్రహ రూపంలో ఉంటుంది, అది మనకు కనిపిస్తుంది. ఈ నాలుగు రూపాలు కనిపించవు. హృదయం నుండి స్వామిని చూడలేము, రాముడిని కృష్ణుని చూడలేదు, పాలకడలో ఉన్న స్వామిని అసలు చూడలేము, పరమపదం అసలు వెళ్ళలేము. చూసే రూపం అర్చారూపం మాత్రమే. అర్చారూపం ఏ రూపం కావాలంటే ఆ రూపంలో మనం చూడగలుగుతాం. మన ఇంట్లో కావాలంటే చిన్న రూపం ఉంటుంది, ఇంకా పెద్ద కావాలంటే ఒక ఆలయానికి వెళ్తే మనకు కనిపిస్తుంది, ఇంకా పెద్ద కావాలంటే తిరుమల వెళ్ళొచ్చు, ఇంకా పర్వత రూపంలో కావాలంటే బద్రీనాథ్ వెళ్ళొచ్చు. ఆ విధంగా ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో నేను వస్తానయ్యా అని చెప్పేసి స్వామి మన దగ్గరికి వచ్చాడు. అది ఐదవ రూపం. ఆ రూపంలో మొదటి దివ్యదేశం శ్రీరంగం. అది తిరుమలలో, తమిళనాడులో ఉంటుంది శ్రీరంగం. శ్రీరంగం ఎంతమంది వెళ్ళారు? శ్రీరంగం వెళ్ళండి. అలా అది ఒకటో రూపం, ఒకటో దివ్యదేశం. ఇది తిరుమలలో. తిరుమలకి ఎంతమంది వెళ్ళారు? ఇది అందరూ తిరుమలకి వెళ్తారు. తిరుమలలో ఉండే కొండల పేర్లు ఏంటి? ఏడు కొండల పేర్లు. అది అది మొదటి శ్రీ శ్రీరంగంలో ఉండేదో మొదటి దివ్యదేశం. తిరుమలకు వచ్చేసరికి తొంభై ఆరో దివ్యదేశం. తొంభై ఆరు దివ్యదేశంలో ఏడు కొండలు. ఒకటి వృషభాద్రి, రెండవది వృషాద్రి, మూడవది గరుడాద్రి, నాలుగవది అంజనాద్రి, ఐదవది శేషాద్రి. శేషాద్రి దగ్గర మనకు మోకాళ్ళ పర్వతం కూడా కనిపిస్తుంది. ఆ మోకాళ్ళ పర్వతం ఎక్కినప్పుడు మోకాళ్ళతోనే ఎక్కాలట. అది ఎన్నవది? ఐదవది. ఆరవది వెంకటాద్రి. వేమంటే పాపాలను తొలగించేవాడు కనుక వెంకటాద్రి. ఆరవ కొండకు వెళ్ళగానే మన పాపాలన్నీ తొలగిపోతాయి. అప్పుడు స్వామి దగ్గరికి వెళ్ళొచ్చు. స్వామి దగ్గర ఉండే కొండ నారాయణాద్రి. ఇలా ఏడు కొండలు ఎక్కి మనం సేవించుకునేది దివ్యదేశం. అది తొంభై ఆరో దివ్యదేశం.
తొంభై ఏడో దివ్యదేశం అహోబిలం, ఆంధ్రాలో ఉన్న ఈ రెండు దివ్యదేశాలే, మిగతా అన్ని కావు. దివ్యదేశం అనేది పేరు కిందకు వచ్చిందంటే మనకు ఆళ్వాళ్ళని పన్నెండు మంది ఉన్నారు. ఆళ్వాళ్ళు ఎక్కడైతే కీర్తించారో అది దివ్యదేశంగా మనకు పెద్దవాళ్ళు పేర్కొన్నారు. ఆ విధంగా ఆ దివ్యదేశ పారాయణాన్ని, ఆ దివ్యదేశ వైభవాన్ని ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి చెప్పి తెలియజేసి వాళ్ళకు ఒక ఫోటో ఇచ్చి వాళ్ళకి ఆ దివ్యదేశం ఆ ఇంటికి నామకరణం. కొందరు నా పెళ్ళు పెట్టుకుంటారు కదా, ఈ దివ్యదేశం, ఈ శ్రీరంగం అనే నిలయం, తిరుమల అనే నిలయం, అలా పెట్టుకోవచ్చు. ఆ దివ్యదేశాన్ని మీకు అందజేసి మీకు ఆశీర్వచనం చేయడమే మా ఇంటింట దివ్యదేశ పారాయణం. ఇక్కడ కూడా నూట ఎనిమిది పూర్తి కావాలని మేము సంకల్పించాం. ఆ విధంగా మీరు మీ బంధువులు, మీ ఫ్రెండ్స్ ఎవరున్నా వాళ్ళ ఇళ్ళకి వస్తాం. రోజు ఒకటి, ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి కూడా చేసుకోవచ్చు. ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు మాకు తెలియజేస్తే, మా అల్లుడికి తెలియజేస్తే మాకు మేము వచ్చేస్తాం. కార్యక్రమం ఒక గంట సేపు ఉంటుంది. మీరు మీ ఇళ్ళలో ఉండే మీ ఫ్రెండ్స్ని కూడా పిలుచుకోవచ్చు. వచ్చిన తర్వాత విష్ణు సహస్రనామ పారాయణం, ఆ తర్వాత అర్చన ఉంటుంది. అర్చన కాగానే దివ్యదేశం యొక్క నామం చెప్తాం. ఆ నామాన్ని కూడా మీకు చెప్పి తర్వాత ఆశీర్వచనం ఉంటుంది. తర్వాత ప్రసాదాలు మీరు హాయిగా అందరికీ పెట్టుకోవచ్చు. అది మా ప్రక్రియ. ఆ విధంగా ఈ ఈ సంవత్సరం కెనడా దేశం అనుకున్నాం, వచ్చే సంవత్సరం ఆస్ట్రేలియా అనుకున్నాం. అట్లా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దేశానికి వెళ్ళి ఈ దివ్యదేశ విషయాలను మనకు తెలియజేయటమే మా సంకల్పం.
ఇంకా
జై శ్రీమన్నారాయణ.
ఒక ప్రశ్న ఉంది.
అలాగే మేము
ప్రత్యేక నియమ నిబంధనలు ఏమైనా ఉన్నాయా?
మార్చిలో హైదరాబాద్ నుంచి తిరుపతి వరకు పాదయాత్ర చేశాం.
అంట.